ఒక రోజు నేను Instagramలో ఒక వీడియో చూశాను. మంజీరా ట్రినిటీ దగ్గర అడుక్కుంటున్న ఒక చిన్న పిల్లాడు, 13 ఏళ్ల అబ్బాయి. అతని పేరు Siddhu. ఆ వీడియోలో ఫోటోగ్రాఫర్ ఆ పిల్లాన్ని అడిగాడు, నువ్వు తిన్నావా అని. ఆ పిల్లాడు లేదు, నేను అడుక్కొని అమ్మకి డబ్బులు ఇవ్వాలన్నాడు. స్కూల్ గురించి అడిగితే చదవడం లేదన్నాడు. కానీ నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం, నేను హార్దిక్ పాండ్యాలా అవ్వాలన్నాడు. ఆ మాటలు నన్ను బలంగా తాకాయి. అందుకే నేను అతన్ని వెతకాలని డిసైడ్ అయ్యాను. దీనికి నేను పెట్టిన పేరు Mission Siddhu. ఆ ఫోటోగ్రాఫర్ ఎక్కడైతే అతన్ని కలిశాడో అదే స్పాట్కి వెళ్ళాను. మంజీరా ట్రినిటీ, ఆ వీడియోలో ఉన్న ఎగ్జాక్ట్ ప్లేస్. నేను లోకల్స్ని అడిగాను, ఈ పిల్లాడి గురించి తెలుసా అని. చాలా మందిని అడిగాను, కానీ ఎవ్వరు చెప్పలేదు. ప్రతి ఒక్కరు ఒకే మాట అన్నారు, ఆ అబ్బాయి మాకు తెలీదు. ప్రతి ఒక్క గల్లీ తిరిగి ప్రతి ఒక్క షాప్లో అడిగాను, మూలలన్నీ వెతికాను, కానీ అతని జాడ మాత్రం లేదు. చివరికి నేను ఆ అబ్బాయి ఫోటో ప్రింట్అవుట్ తీసుకున్నాను. ఆ ఫోటో కాపీ పట్టుకొని నేను నాకు చెప్పుకున్నా, ఎలాగైనా సరే ఆ అబ్బాయిని కనుక్కుంటాను. నేను ఆ వీడియోని ఆన్లైన్లో పోస్ట్ చేశాను. ఆ తర్వాత ఏం జరిగిందో నేను అస్సలు ఊహించలేదు. వేలల్లో దాన్ని షేర్ చేశారు, కోట్ల మంది చూశారు. అందరూ సిద్ధుకి హెల్ప్ చేయాలనుకుంటున్నారు. నేనొక్కడనే కాదు, ఇది మనందరిదైంది. Mission Siddhu. Siddhu ప్రతిరోజు కూకట్పల్లిలోనే ఒక గ్రౌండ్కి వచ్చి క్రికెట్ ఆడతాడని ఈ మెసేజ్ ఒక క్లూలా అనిపించింది. వెంటనే కొంతమందికి నా నెంబర్ షేర్ చేసి Siddhu కనిపించిన వెంటనే నాకు కాల్ చేయమని చెప్పాను. ఒక రోజు కాల్ వచ్చింది, అన్నా Siddhu గ్రౌండ్లో ఉన్నాడని, క్రికెట్ ఆడుతున్నాడని. ఏమాత్రం ఆలస్యం చేయకుండా Siddhu కోసం వెళ్ళిపోయాను. ఎన్ని రోజులు ఎవరి కోసం అయితే వెతికానో ఆ అబ్బాయి మనకు దొరికాడు. సిద్ధుని మొదటిసారి చూసినప్పుడు నిజంగా ఒక చిన్న హార్దిక్ పాండ్యాలానే కనిపించాడు. ప్రతిరోజు తనకంటే పెద్దవాళ్ళతో Siddhu ఇక్కడికి వచ్చి క్రికెట్ ఆడతాడు. అక్కడ చాలా మంది నాకు చెప్పారు సిద్ధుకి క్రికెట్ అంటే చాలా ఇష్టం అని, ఎప్పుడు చూసినా ఆ గ్రౌండ్లోనే ఉంటాడని. సిద్ధుని అడిగాను, క్రికెట్ కోచింగ్కి వెళ్తావా అని. వెళ్తాను, కానీ మా అమ్మని ఒప్పించాలన్నాడు. తనకి కోచింగ్కి వెళ్ళడానికి షూస్ లేవు. అన్నయ్య షూస్ కొనిస్తావా అని అడిగాడు. వెంటనే ఇద్దరం కలిసి స్పోర్ట్స్ షాప్కి వెళ్ళిపోయాం. మాతో పాటు Siddhu బెస్ట్ ఫ్రెండ్ కూడా వచ్చాడు. ఇద్దరం కలిసి కాసేపు సరదాగా అలా క్రికెట్ కూడా ఆడాం. Siddhu నిజంగా బౌలింగ్ చాలా బాగా చేస్తున్నాడు. మేము వెళ్ళేటప్పుడు వర్షం పడడం కూడా స్టార్ట్ అయింది. ఆ మూమెంట్లో నేను వెతికిన ప్రతి సెకండ్ వర్త్ అనిపించింది. నేను వాళ్ళతో మంచి టైం స్పెండ్ చేశాను, వాళ్ళ స్టోరీస్ విన్నాను, వాళ్ళ గురించి చాలా తెలుసుకోగలిగాను. Siddhu లాంటి చాలా మంది పిల్లలకు తమ ప్రపంచం కంటే పెద్ద కలలు ఉంటాయి. వాళ్ళ దగ్గర బ్యాట్స్, కిట్స్, ట్రైనింగ్ ఉండకపోవచ్చు, కానీ వాళ్ళ హార్ట్లో ఫైర్ ఉంటుంది. ఇప్పుడు నేను అతనికి మరింత సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఒక మంచి క్రికెట్ అకాడమీలో జాయిన్ చేస్తాను. వాళ్ళ అమ్మగారిని కూడా ఒకసారి ఒప్పించాలి. సిద్ధుకి నచ్చిన షూస్ తీసుకున్నాడు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ అడిగాను, నీకేమైనా కావాలా అని. నాకేం వద్దన్నయ్య, సిద్ధుకి కావాల్సింది తీసుకుంటే చాలు అన్నాడు. సిద్ధుని అడిగా, నీకు ఇంకేమైనా కావాలా అని. నాకు క్రికెట్ డ్రెస్ కూడా కావాలంటే వెంటనే అది కూడా తీసుకున్నాం. అండ్ వాళ్ళ ఫ్రెండ్ని నువ్వు కూడా ఏదో ఒకటి తీసుకో అంటే, నాకు ఇవేమొద్దు, షాపింగ్ అయిపోగానే బిర్యానీ తిందామా అన్నాడు. వెంటనే షాపింగ్ అయిపోగానే బిర్యానీ తినడానికి వెళ్ళాం. నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. అంత చిన్న వయసులో అబ్బాయి తన ఫ్రెండ్ గురించి ఆలోచిస్తుంటే చాలా గ్రేట్ అసలు. ప్రతి ఒక్కరికి ఇలాంటి ఫ్రెండ్ ఒకరు ఉండాలి.
ఇట్లా సాయం చేసినా నువ్వు కోచింగ్కి వెళ్తా అన్నా నేను వెళ్తా. ఎందుకంటే వాళ్ళ తరపు నుంచి కూడా కొద్దిగా మాకు సాయం చేస్తే మేము బాగుపడతాం. లేని వాళ్ళకి కూడా సాయం చేయొచ్చు. మేము కోచింగ్, మాకు క్రికెట్ ఆశ ఉంటుంది, ఆడాలని ఒక ఆశ, ఒక డ్రీమ్ కూడా ఉంటుంది కదా మాకు కూడా. మాకంటూ ఒక డ్రీమ్ ఉంటుంది. వాళ్ళు ఎవరైనా జాయిన్ చేసినా ఫ్యూచర్ ఇస్తా అన్నా వెళ్తాం, జాయిన్ అవుతాం, ఆడతాం, వాళ్ళ పేరు కూడా నిలబెడతాం. మామూలు అడుక్కున్న వాడిని కానీ అడుక్కున్న వాళ్ళకి కూడా కొద్దిగా రెస్పెక్ట్ ఇవ్వండి.
ముగ్గురం కడుపు నిండా తినేసి ఫైనల్గా వాళ్ళ ఇంటి దగ్గర అయితే డ్రాప్ చేశాను. చివరిగా వెళ్ళేటప్పుడు అన్నయ్య పెన్నుంటే నీ ఆటోగ్రాఫ్ తీసుకునేవాడిని అన్నాడు. నా ఆటోగ్రాఫ్ కాదు, ఫ్యూచర్లో నీ ఆటోగ్రాఫ్ నేను తీసుకోవాలని చెప్పా. ఎలాగైనా Siddhu ఒక మంచి ప్లేయర్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఈ జర్నీలో నాకు సపోర్ట్ చేసినందుకు thank you so much. మరిన్ని ఇలాంటి వండర్ఫుల్ స్టోరీస్తో మీ ముందుకు వస్తాను.